ఇంకొక ఇంపార్టెంట్ సబ్జెక్టు చెప్తాను నేను. తిరుపతిలో గంగ జాతర ఎక్కువగా చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. దాదాపుగా ఒక అంటే తిరుపతి పట్టణం అంటే ఇది ఇప్పుడు పల్లె, ఒక గ్రామంలాగా ఒకప్పుడు ఉండేది. పెద్ద ఎత్తున అప్పటి నుంచి కూడా తిరుపతి గంగ జాతరని నిర్వహిస్తారు. వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ తల్లికి పేరు. అందువల్లనే టీటీడీ కూడా పట్టు వస్త్రాలు ఇవ్వడంతో పాటు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు, ఎందుకంటే అలంకరణ ఇక్కడ మొత్తం దీ విద్యుత్ దీపాల అలంకరణ కావచ్చు, లేదా అమ్మవారికి సంబంధించిన ఉత్సవాలు జరిగే ఆ వారం రోజుల పాటు కూడా ఎన్నో రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. అయితే ఈసారి కూడా ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగానే టీటీడీ, స్థానిక ప్రజలందరూ కూడా సమన్వయం చేసుకుని అమ్మవారికి సంబంధించిన తాతయ్యగుంట అమ్మవారి ఆలయంలో ఈ వారం రోజుల పాటు కూడా అంటే ఈ జాతర నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. నిన్న కూడా తిరుపతి ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు అదేవిధంగానే పార్టీలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా స్థానిక అంటే ముఖ్యమైన నాయకులందరూ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసుకుని ఆ కమిటీలో ఇన్వాల్వ్మెంట్ చేసి అందరినీ కూడా అంటే ఒకటే ఉద్దేశం, ఇది ఊరు పండగ కాబట్టి అది ఎంతో వైభవంగా నిర్వహించాలనేది అందరి కోరిక. ఆ రకంగానే ఏర్పాట్లు ప్రారంభం అయ్యాయి. అయితే ఇందులో వచ్చే నెల ఆరో తారీఖు నుంచి చాటింపు వేస్తారు. ఏడున ఆరో తారీఖు చాటింపు జరుగుతుంది. అమ్మవారికి సంబంధించి ఉత్సవాలకు సంబంధించి ప్రారంభం సూచిక, ప్రత్యేక కైంకర్యాలు, ప్రత్యేకంగా అలంకరణ, ప్రత్యేకంగా కార్యక్రమాలు జరుగుతాయి. అయితే ఆ రోజు నుంచి కూడా వారం రోజుల పాటు అంటే ఏడో తారీఖున అంటే ఈ వేషధారణ భక్తులు రకరకాల వేషధారణలో వస్తారు. బైరాగ వేషంలో ఆ రోజు పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇక ఎనిమిదవ తారీఖున బండ వేషం, తొమ్మిదవ తారీఖున తోటి వేషం, పదవ తారీఖున దొర వేషం, పదకొండవ తారీఖున మాతంగి వేషం, పన్నెండవ తారీఖున సున్నపు కుండలు, పదమూడవ తారీఖున నుంచి కూడా ఈ గంగ జాతర కంప్లీట్. ఇక మే నెల పద్నాలుగున ఉదయం చంప నరకడంతో అమ్మవారు ఆ ఉగ్రరూపానికి సంబంధించిన ఉత్సవం ముగింపు కంప్లీట్ అవుతుంది. అయితే ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. తిరుపతి పట్టణంతో పాటు తిరుపతి దాదాపు నాలుగైదు లక్షల మంది జనాభా పెరిగిపోతుంది, ఎంతో పట్టణం విస్తరిస్తుంది. అయితే ఈ తిరుపతి పట్టణంతో పాటు చుట్టుపక్కల దాదాపు ఒక ముప్పై నలభై గ్రామాల నుంచి కూడా ఈ ప్రజలు ఎక్కువగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే అమ్మవారి సేవలో పాల్గొంటూ ఉంటారు.
ఈ కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే టీటీడీ కావచ్చు, స్థానికులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. వారం రోజుల పాటు కూడా ఈ ఉత్సవాలు జరుగుతాయి. అయితే పిల్లలు లేని వారికి, లేదంటే ఇట్లా రకరకాల ఆరోగ్య సమస్యలు, రకరకాల ఇబ్బందులు ఉన్న వారికి అందరికీ కూడా వాళ్ళు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఈ కార్యక్రమాలులో పాల్గొంటారు. మహా అద్భుతంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. తిరుమలకి వెళ్ళేటటువంటి భక్తులతో పాటు తిరుపతి స్థానికులు, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని ఇక్కడ ప్రత్యేకంగా పొంగలు పెట్టుకోవడం, వేట వేట నరికి అమ్మవారికి బలి ఇవ్వడం, ఇట్లా వాళ్ళ వాళ్ళ మొక్కుల్లో భాగంగా ఆ కార్యక్రమాలు జరుగుతాయి. సో ఎట్టకేలకు అందరూ ఎదురు చూస్తున్నటువంటి తాతయ్య గుంట గంగమ్మ తల్లి ఉత్సవాలు అంటే జాతర మహోత్సవాలు ప్రారంభమై రకరకాల వేషధారణ చాలా అసలు అద్భుతంగా ఉంటుంది మనం చెప్పుకోవచ్చు. చూద్దాం.